హలో అండి, నమస్తే. Welcome back to Teluginti vantalu. నేను మీ నవీన. ఇవాళ వీడియోలో మనము చికెన్ తొక్కు పచ్చడిని ఏ విధంగా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. దీనికోసం మనం ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఈ మసాలా పౌడర్ కోసం మనము ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు తీసుకోవాలి. అలాగే ఒక ఏడెనిమిది వరకు లవంగ మొగ్గలు తీసుకోవాలి. అలాగే ఒక రెండు టీ స్పూన్ల జీలకర్ర, ఒక రెండు లేదా మూడు వరకు యాలకులు, ఒక ఇంచు దాల్చిన చెక్క, అదేవిధంగా మనకి అనాస పువ్వు ఉంటుంది కదండి, దాన్ని కూడా తీసుకోవాలి. వీటన్నిటినీ కూడా ఒక పెనంలో వేసుకొని దోరగా వేయించుకోవాలండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనము మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరే ఉండి కదుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఫ్లేవర్ అనేది మనకు తెలుస్తుంది. ఆ అరోమా అనేది మనకి తెలిసినప్పుడు చూసారు కదా, ఈ కలర్లో చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆపేసుకుని వెంటనే వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి, లేదంటే మాడిపోతాయి. అదేవిధంగా పూర్తిగా చల్లారాక మనం చిన్న మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి, బోన్లెస్. దీన్ని శుభ్రంగా వాష్ చేసిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఈ చికెన్కి మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలి. మీరు బోన్తో అయినా తీసుకోవచ్చు, మనం చేసుకునేది తొక్కు పచ్చడి కాబట్టి బోన్లెస్ అయితే బాగుంటుంది. చిన్నపిల్లలు కొంచెం పెద్దవాళ్ళు తినడానికి ఈ పచ్చడి అనేది కన్వీనియంట్గా ఉంటుందండి. చికెన్ పచ్చడి నార్మల్గా మనం పీసులుగా చేసినప్పుడు ఏంటంటే కొంచెం గట్టిగా ఉంటుంది. అలా కాకుండా ఈ టైప్లో అయితే మనం తినే ప్రతి ముద్దలో కూడా చికెన్ ముక్క వచ్చి పిల్లలు కొంచెం ఎంజాయ్ చేస్తారు. సో ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టి మూత పెట్టేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. చికెన్లో ఉండేటువంటి వాటర్ అంతా కూడా ఈ విధంగా బయటకి వస్తుంది. ఇలా వాటర్ బయటకి రిలీజ్ అయిన తర్వాత ఇదంతా కూడా అబ్జర్వ్ అయిపోయేంత వరకు మనం దీన్ని మగ్గించుకోవాలి. ఒకసారి కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టేసి ఆ వాటర్ అంతా కూడా అబ్జర్వ్ అయ్యేంత వరకు మనం దీన్ని మగ్గించుకుందాము. ఇప్పుడు చూడండి, మొత్తం అంతా కూడా వాటర్ అంతా కూడా అబ్జర్వ్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా మనం పక్కన పెట్టుకుందాం కాస్త చల్లారే వరకు. అంటే మనం చేత్తో తాగలిగేంత వేడిగా ఉన్నంత వరకు మనము దీన్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు దీన్ని చిన్న చిన్న పీసెస్గా ఈ విధంగా సపరేట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం చేత్తో అంటే చిన్న చిన్న ముక్కలుగా విడిపోతుంది. ఇలా ప్రతిదాన్ని మనం చేసి పక్కన పెట్టుకుని ఒక బాండీలోకి టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఆయిల్ వేసుకోండి. అంటే అర కేజీ చికెన్కి ఒక పావు కేజీ వరకు మనకి ఆయిల్ అనేది పడుతుంది. ఇలా ఆయిల్లో మనం సపరేట్ చేసుకున్న ఈ చికెన్ పీసెస్ని ఫ్రై చేసుకోవాలి. మరీ గట్టిగా అయ్యేలా కాకుండా లైట్గా మనకి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా మనం వీటిని ఫ్రై చేసుకుందాము. చూసారు కదా, ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాము.
ఇలా వేయించుకున్న తర్వాత మిగతా వాటిని కూడా ఇలా సెకండ్ బ్యాచ్ లాగా మనము ఫ్రై చేసుకోవాలి. ఒకేసారి వేసుకోకండి. వీటిని కూడా మనం ఫ్రై చేసుకుందాము. ఇవి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనము ఒక రెండు చెంచాల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఫ్రెష్గా ఉన్నది వేసుకోండి. అప్పటికప్పుడు మనం ప్రిపేర్ చేసుకుని వేసుకుంటే పచ్చడికి బాగుంటుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంటని తగ్గించుకోండి. సిమ్లో పెట్టుకొని మొత్తం పచ్చివాసన అంతా పోయి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకోవాలి. కారం అనేది మనకి అర కేజీ చికెన్కి ఒక నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ వరకు కారం సరిపోతుందండి. మీరు ఒకవేళ స్పైసీగా తింటే అడ్జస్ట్ చేసుకోండి. అలాగే సాల్ట్ కూడా స్టార్టింగ్లో యాడ్ చేసాం కాబట్టి చూసి అడ్జస్ట్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. అలాగే ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ మసాలాను కూడా ఇందులో వేసేసుకోవాలి. స్టవ్ ఆన్లో ఉండగానే మనం దీన్ని ప్రిపేర్ చేసుకుంటున్నామండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. సాల్ట్ కారం అనేది మనం ముక్కలు యాడ్ చేసుకుని నిమ్మకాయ రసం వేసిన తర్వాత ఒకవేళ సరిపోకపోతే అప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు, అంతేగాని ముందుగానే యాడ్ చేసుకోవద్దు. ఇప్పుడు ఇందులోకి చికెన్ పీసెస్ని కలిపేసుకోవాలి. ఒకసారి కలిపేసుకుని ఒక్క రెండు నిమిషాలు ఫ్లేమ్ మీద ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మొత్తం కలిపేసుకుందాము. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మూడు నాలుగు గంటల పాటు పక్కన పెట్టేసుకోండి. పూర్తిగా చల్లారిపోవాలి. అప్పుడే మనం నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి, లేదంటే చేదొస్తుంది. ఒక అర కేజీ చికెన్కి మనకి ఒక రెండు నిమ్మకాయల నుంచి వచ్చేటువంటి నిమ్మరసం అనేది సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఒకసారి మొత్తం కలిపేసుకుని దీన్ని మూత పెట్టేసుకుని ఒక రోజంతా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ డేకి మనకి కారం, పులుపు, సాల్ట్ అన్నీ కూడా చికెన్కి బాగా పట్టి పచ్చడి అనేది టేస్టీగా ఉంటుంది. ఒకవేళ అప్పుడు ఏమన్నా తక్కువైతే అడ్జస్ట్ చేసుకోండి. సింపుల్గా మనం చికెన్ పచ్చడిని తయారు చేసుకోవచ్చు. మీకు కనుక నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ నాకు పంపించండి. నమస్తే.